స్వచ్ఛత ప్రతి ఒక్కరి బాధ్యతని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఏలూరులో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబుతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఏలూరు 36వ డివిజన్లో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. తొలుత వారికి ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం జరిగిన సభలో పరిసరాల పరిశుభ్రతలో ఉత్తమ పనితీరు కనబరిచిన నలుగురు శానిటరీ సిబ్బందికి ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున తన సొంత నగదును ఎమ్మెల్యే చంటి అందజేశారు. వారిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ ప్రస్తుతం వర్షాలు అధికంగా కురుస్తున్న దృష్ట్యా ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతపై ప్రజలు అవగాహనను పెంపొందించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో 36వ డివిజన్ కార్పొరేటర్ భీమవరపు హేమసుందరి సురేష్, డివిజన్ నాయకులు Challa Vijay, Dola Parasuram, Kengam Lakshmanarao, Pappusetti Mohan, cluster incharge Bourothu Balaji, cluster co incharge Jagani Santoshi, ఈడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, deputy mayor Pappu Umamaheswararao, commissioner A Bhanupratap, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, తెలుగుదేశం పార్టీ నగర ప్రధాన కార్యదర్శి రెడ్డి నాగరాజు, కార్పొరేషన్ అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ మేయర్ గారు, శాసనసభ్యుల వారు, గౌరవ కార్పొరేటర్.
చక్కగా వాకిలు తుడుచుకుంటూ పక్కింటి వాళ్ళు వాకిలు తొడవకుండా రోడ్డు మీద పక్కకు పెట్టి తొక్కెత్తి చేసుకుందాం. ఇక కమిషనర్ గారు చెప్పినట్టు అన్ని జాగ్రత్తలు మనం పాటిస్తున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనకి ఇది మున్సిపాలిటీ తరఫున వచ్చి అవేర్నెస్ తెచ్చి డెంగ్యూ రాకుండా మన స్టాఫ్ వాళ్ళందరూ చూసుకుంటారు. ఇక్కడ దగ్గర ఉన్న పిహెచ్సి వర్కర్స్ కానీ మొత్తం అందరు కానీ, అలాగే ఏఎన్ఎంస్ కానీ మొత్తం అందరూ కానీ, మనకి ఏ అనారోగ్యం మన ఇంటికి రాకుండా ముందు వాళ్లే మనకి మలేరియా వస్తుంది మందులు వాడండి, కలరా వస్తుంది పిల్లలకి జాగ్రత్త చూడండి, డయేరియా వస్తుంది కాసి నీళ్ళు కాల్చండి అని మా ఏఎన్ఎంలు అందరూ చెప్తున్నారు.
గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారికి, అట్లాగే మేయర్, అట్లాగే ఇక్కడ వచ్చిన స్వచ్ఛ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం అందరూ ఆరోగ్యంగా ఉండాలి, దానికి తగిన జాగ్రత్తలు ఏంటన్నది మీ అందరికీ ఇప్పుడు చెప్పారు. అట్లాగే నాది ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ ఎమ్మెల్యే గారు చాలా సభల్లో చెప్పారు, మన ఇంటి ముందు మొత్తం మన కాలువలన్నీ మూసేస్తున్నాం, దానివల్లే దోమలు పెరిగిపోతుంది. కనీసం మన ఇంట్లోకి వెళ్ళే దారి వదిలి మిగతాది కాలువలు తీయడానికి అవకాశం ఇస్తే వాళ్ళకి కాలువ తీసే అవకాశం ఉంటుంది. మనం మొత్తం కాలువ కనపడకుండా ఉండాలి, నీట్గా ఉండాలి, కారు పెట్టుకోవాలి, బళ్ళు పెట్టుకోవాలి, లేకపోతే మొక్కలు నాటాలని చెప్పేసి మనం మొత్తం మూసేస్తున్నాం. దానివల్ల చాలా ఇబ్బంది. అది అందరూ గ్రహించి ఆ కాలువ తీయటానికి.
స్వచ్ఛ దివస్ కార్యక్రమానికి అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారికి, అలాగే గౌరవ ఈరోజు స్వచ్ఛత మరి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా మరి వర్షాకాలం పరిశుభ్రతపై అవగాహన కార్యక్రమాన్ని ఈ రోజున ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా గౌరవ కమిషనర్ గారు ఎంతో వివరంగా చెప్పడం జరిగింది. ఏదైతే గాలి, నీరు, ఆహారం ద్వారా మరి ఏవైతే వ్యాధులు వస్తాయో అవన్నీ కూడా రాకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మనం వివరించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వర్షాకాలం అంటేనే మరి వ్యాధులు ప్రబలేటటువంటి మరి సీజనల్ వ్యాధులు వస్తూ ఉంటాయి. మరి డెంగ్యూ కానివ్వండి, మలేరియా కానివ్వండి, అలాగే టైఫాయిడ్, ఇటువంటి అన్నీ కూడా వ్యాధులు రాకుండా ఉండాలంటే మనందరం కూడా ముఖ్యంగా మన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నీటి నిల్వలు ఎక్కడా కూడా లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఆ నీటి నిల్వ వల్లే దోమలు వృద్ధి చెంది మరి అవి కుట్టడం వల్ల డెంగ్యూ వ్యాధి కానీ ఇటువంటి మరి ప్రమాదకరమైన వ్యాధులు వస్తాయి. కాబట్టి అవన్నీ కూడా రాకుండా ఉండేందుకు మనందరం కూడా ముఖ్యంగా మరి ఏదైతే శానిటేషన్ సిబ్బంది వస్తూ ఉన్నారో వారందరికీ కూడా మరి తడి చెత్త, పొడి చెత్త కూడా ఎక్కడ నిల్వ ఉండకుండా మరి శానిటేషన్ సిబ్బందికి అందించడం కానివ్వండి, అలాగే మన రోడ్లు, డ్రైన్లు కూడా మరి చక్కగా నీట్గా ఉంచుకునే విధంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా మరి మీరందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే ప్రతి నెల కూడా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించి మరి అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి నెల కూడా మరి రోడ్లు, ట్రైన్లు శుభ్రంగా ఉంచాలని, అలాగే మరి చెట్లు నాటాలని చెప్పి మరి అన్ని కార్యక్రమాలను కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి చక్కగా జరగాలి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ప్రజలందరూ కూడా పూర్తిగా సహకారం అందించినప్పుడే అవి సాధ్యమవుతుంది. కాబట్టి.
నెల కూడా మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము ఆఖరి శనివారం. అందులో భాగంగానే ఈ దఫా వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో వచ్చే వ్యాధుల పట్ల కానీ పరిశుభ్రత ఏ విధంగా ఉండాలనే దాని మీద అవగాహన ప్రజలకు కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఇక్కడ పెడతాం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మనకి ఎందుకంటే ఈ సంవత్సరం ఈ నెలలోనే ఎక్కువగా వర్షాలు పడటం జరిగింది. ఎంత మనం శుభ్రంగా ఉన్నప్పటికీ కూడా వర్షాకాలం వచ్చేసరికి బురద వల్ల అవ్వచ్చు, మనం వాడిన పదార్థాల వల్ల అవ్వచ్చు, ఆ మురుగు నిలబడి దోమలు అనేది ఎంత శానిటైజేషన్ వ్యవస్థ ఎంత సక్రమంగా ఉన్నా కూడా డెఫినెట్ గా దాన్ని మనం రోజు కూడా చేయలేని పరిస్థితుల్లో డెఫినెట్ గా దోమలు రావడం అనేది జరుగుతుంది. ఎవరికి వాళ్ళు ఆ బాధ్యత వహించి మనం పరిశుభ్రంగా మన ఇంటి చుట్టూతా కూడా ఉంచుకోగలిగితే మనకి ఏ వ్యాధి రాకుండా ఉంటది. ఈ సంవత్సరం ఎక్కువ వర్షాలు ఉండటం వల్ల మరి డెంగ్యూ అవ్వచ్చు, మలేరియా అవ్వచ్చు, అలాగే టైఫాయిడ్ అవ్వచ్చు, జ్వరాలు అనేది నియోజకవర్గంలో కూడా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కువగా ఉన్నాయి.
అవి రాకుండా ఉండే సూచనలు తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజున అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ముందు ముందు రానున్న వర్షాల్లో కూడా మనం ఆ ఇబ్బంది పడకుండా ఉండటానికి మన ఇంటి చుట్టూతా ఉన్న ఏదైతే పరిశుభ్రంగా ఉంచుకోవాలనేది మీ అందరూ కూడా జాగ్రత్తలు వహిస్తూ, అలాగే శానిటైజేషన్ ఎవరైతే వస్తున్నారో వచ్చినప్పుడు ఆ చెత్త చెదారం వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మీరు డ్రైన్లో వేయకోకుండా అవి ఉన్నప్పుడు వర్షపు నీరు కూడా మన ఇంటి ముందు నిలవ లేకుండా ఉంటది. అంటే మీ డివిజన్లో వచ్చేసరికి కొంత ఇబ్బంది లేకపోవచ్చు, కానీ ఏలూరు నియోజకవర్గంలో మరీ గట్టిగా వర్షం వచ్చినప్పుడు మొత్తం నీళ్లు ఏ రోడ్డు మీదకి ఆ రోడ్డు మీదకి ఒక గంట 2 గంటలు వస్తాయి. ఆ వచ్చినప్పుడన్నా మనం వాడిన వ్యర్థాలే మన ఇంటి ముందుకు వస్తాయి. కాబట్టి ఆ వ్యర్థాలని కాలువలో వేయకోకుండా చూసుకోవాల్సిన బాధ్యతను మనం అందరం కూడా తీసుకుంటేనే అవుతుంది. ఇది
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.